B nine news కి స్వాగతం. భగవాన్ శ్రీ రామకృష్ణుల నూట తొంభైవ జయంతిని శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు కట్టంగూరి సత్యనారాయణ రెడ్డి నేతృత్వంలో వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించాయి. ఈ సందర్భంగా నిరుపేద విద్యార్థులకు ఉచితంగా డ్రై ఫ్రూట్స్, పండ్లు, చెద్దర్లు పంపిణీ చేశారు. సాయంత్రం స్థానిక కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో భగవాన్ శ్రీ రామకృష్ణులు ధ్యాన మందిరంలో భక్త సమ్మేళనాన్ని నిర్వహించారు. సేవా సమితి ధర్మకర్త అయిన ఎన్ఆర్ఐ అరుసం రవీంద్రనాథ్ చెల్లెలు రేవతి సేవా మందిర్ నిర్మాణం కొరకు యాభై వేల రూపాయలు చెక్కును అందజేసి తమ దాతృత్వాన్ని చాటారు. నరేంద్రనగర్ తొమ్మిదవ తరగతి విద్యార్థి చిరంజీవి రాణా హర్షద్ భగవాన్ శ్రీ రామకృష్ణుల అవతారంలోని ఏకాభి ఏక పాత్ర అభినయాన్ని చక్కగా పోషించారు. సేవా సమితి భక్తులు నరేంద్ర దంపతుల కుమార్తె హాసిని సాంప్రదాయక నృత్యం ప్రదర్శన ఆహ్వానితులను ఎంతగానో అలరించింది. అనంతరం వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీ రామకృష్ణ సేవా సమితి ప్రధాన కార్యదర్శి జినుగు విష్ణువర్ధన్ రెడ్డి, కోశాధికారి కెవి రావు, కార్యదర్శి తిరుపతి రెడ్డి, వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాసస్వామి, వరంగల్ వివేకానంద యువ చైతన్య మండలి వ్యవస్థాపకులు విష్ణు, సభ్యులు స్వరూప, రాధిక, అంజనీదేవి, లక్ష్మీదేవి, అనిత, పార్వతి, వీణ, శైలజ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఓంకారనాదమా చిన్ని కృష్ణరారా, ఆనంద గీతమా ముద్దు కృష్ణరారా, గజలు కటి చిన్ని కృష్ణరారా, నా చిలిపి కృష్ణ నాట్యమాడుతూ రారా, నీ ముద్దు మోము చూడగోరి మేము, నీ దివ్య నామము పాడుతూ వచ్చేము.
గీతామృతమా చిన్ని కృష్ణరారా,
హృదయారవింద ముద్దు కృష్ణరారా, గీతామృతమా చిన్ని కృష్ణరారా, హృదయానందమా ముద్దు కృష్ణరారా, గజలు కటి చిన్ని కృష్ణరారా, నా చిలిపి కృష్ణ నాట్యమాడుతురారా, నీ ముద్దు చిన్ని కృష్ణరారా, నా చిలిపి కృష్ణ నాట్యమాడుతురారా, నా చిన్ని కృష్ణ నాట్యమాడుతురా.
అనేటువంటి ఒక మాట ఏదైతే ఉందో అద్భుతమైనటువంటి ఒక, అంటే అది తాదాత్మ్యం చెందితేనే వచ్చేటువంటి ఒక మాట అది. రెండోది, మా యోగా సార్ కూడా యాక్చువల్గా వారికి సమయం కనుక ఇస్తే అద్భుతంగా మాట్లాడతారు, వారు మంచి వక్త కూడా. మా సీనన్న అయితే ఇక గ్రామీణ భాషలో కింది స్థాయికి కూడా వెళ్ళి ప్రజలని కన్విన్స్ చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి ఒక వ్యక్తి. పెంచల్ అగర్వాల్ గారు చెప్పినట్టుగా వారికి ఏదైతే మైలాపూర్తో సంబంధం ఉందో, నేను కూడా ఏసీఎస్ కంపెనీ సెక్రటరీస్ చేసేటప్పుడు వారు రాయపేట అని చెప్పారు, నేను కూడా రాయపేటలో ఉన్నాను, మైలాపూర్కి రెగ్యులర్గా వెళ్తుండేవారు. ఈ మొన్నటి వరకు భాగ్యనగర్ హైదరాబాద్లో ఎవరైతే
అంటే ఇక్కడ ఏం గుర్తొచ్చింది? Controlling power. మనలో నిగ్రహము అనేటువంటిది ఒక గొప్పతనాన్ని మీరు మనసులో పెట్టుకోండి. ఏ పని చేయాలన్నా కూడా ఆ నిగ్రహము, ఆ తపస్య అనేటువంటిది మీలో ఉన్నట్టయితే ఏదైనా సాధించగలరు. ఆమె శారదామాత ఇవాళ ఆయన చనిపోయిన తర్వాత కూడా ఈ రామకృష్ణ మఠాన్ని చూసుకున్నది అంటే ఆమెకు అది సహకరించింది. అక్కడ ఒక త్యాగం చేసింది. ఏం త్యాగం చేసింది? సంసార జీవితాన్ని అక్కడ త్యాగం చేసింది. ఆమె సంసార జీవితంలో లేకుండా సంతానం కలిగి ఉన్నట్టయితే ఇవాళ శారదామాత విగ్రహం మనం పెట్టుకునే వాళ్ళం కాదు, రైట్? ఆ తర్వాత ఇక్కడ ఈమె స్పెషాలిటీ కనిపిస్తుంది. మరి వాళ్ళ సంతానం ఏంటిది అంటే, సాధారణంగా మనం పది మందిని పన్నెండు మందిని వెనకటి వాళ్ళలాగా కంటాం. మరి వాళ్ళు పది పన్నెండు కాదు, వందల వేల సంఖ్యలో ఆడ మగ శిశువులను కనిపెట్టారు. How it is? ఎట్లా పెళ్ళే కాలే, పెళ్ళి.
ఈ ఈ సర్వీసెస్ విషయంలో మేము ఒకటి పాంప్లెట్ అయితే ఇచ్చాము. ఇది మల్టీ కలర్ది. దీని స్ట్రక్చర్ కూడా ఈ రకంగా ఉండబోతుంది ఫినిషింగ్లో. కాబట్టి నా నేను కటంగూరు సత్యనారాయణ ఇప్పుడు ఈ కేఎన్డి కాలనీ ఎయిటీ టూలో చేయడం జరిగింది. అప్పటి నుండే ఇది ప్రాంగణాన్ని కాపాడుతూ రావడం జరిగింది. ఇప్పుడు ఇది ఈ రకంగా రూపుదాల్చడం ఈ వరంగల్ జిల్లాలోనే ఒక తెలంగాణలో రామకృష్ణ మఠ తర్వాత ఇదే ఒక గొప్ప కేంద్రం కాబోతున్నది. పర్యాటక కేంద్రంగా కూడా ఇది మేము ఆలోచిస్తున్నాం, జరుగుతుంది అనే విశ్వాసం అవుతుంది. కాలం కలిసి వచ్చి అందరి సహకారం అనుకుంటే ఇప్పుడు ఇదే టర్మ్ లోపల ముఖ్యమంత్రి గారితో ఓపెన్ చేయాలనుకుంటున్నాం. అది వాళ్ళు కూడా సంపూర్ణ సహకారాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. వారు కనుక ఆకాంక్షిస్తే రేవంత్ రెడ్డి గారికి అదృష్టం ఉంటే రామకృష్ణుని ఆశీస్సులు కూడా వారికి ఉంటాయి, వారికి వారికి ఉంటాయి కోరుకుంటూ నా పేరు కటంగూరు సత్యనారాయణ. ఈ ఎయిటీ టూలో ఇది నేను కేరండి కాలనీ స్థాపించడం జరిగింది. నా యొక్క నేను రిటైర్డ్ ఎంఈఓ, నేను రిటైర్ అయ్యి కూడా దాదాపు ట్వంటీ వన్ ఇయర్స్ అయిపోతున్నది వచ్చినతోటి. నా phone number eight six Three nine
చెప్పాలి చెప్పాలి.
eight six three nine three nine zero nine four one eight six three nine three nine zero nine four one. ఈ దీని ద్వారా సంప్రదించి మీరు చేసే సహాయం కానీ, మీరు ఏ రూపంలో సేవ చేయాలనుకున్నా, ఇటు టీచింగ్ వైపులో కానివ్వండి, ఇంకొకటి ముఖ్యంగా మేము యువ పరిషత్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. యువ పరిషత్లో కూడా ఎవరైతే స్వచ్ఛందంగా వాలంటీర్లుగా చేరదలుచుకున్నారో వాళ్ళు కూడా, యువ పరిషత్ సభ్యులు కూడా పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య వయస్కులంతా కూడా కాలేజీ పిల్లలు మరియు బయట ఉండేటువంటి చదువుకున్న పిల్లలు ఎవరైనా సంప్రదించి యువ పరిషత్తులో చేరాలని. అది వివేకానంద భావజాలంతో ఉండేటువంటి యువ పరిషత్ కాబట్టి ఆ విషయంలో కూడా సంప్రదించాల్సిందిగా నేను ఆహ్వానిస్తూ సెలవు.